ఈరోజు మన స్టూడియోకి వినయ్ విప్లవ్ రాజకీయాల్లోకి రావడానికి అంటే జరుగుతున్న పరిణామాలు చూసి వచ్చారా, మీరు ఎదగడానికి వచ్చారా?
ఒక రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా, ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిస్తే కనుక రాజకీయాల్లో జరిగింది తప్ప నేను ఎదగడానికి దీంట్లో వచ్చి నేను సంపాదించుకోవడం అనే కాన్సెప్ట్ కాదు మేడం.
అంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పథకాల పైన
వీళ్ళు ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అని చెప్పేసి పెట్టేసి ఆ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ 150 ఇండ్లు అని చెప్పారు. ఆ 150 ఇండ్లని 5 మందిని పెడితే 5 మంది 25 25 లెక్క డివైడ్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ కార్యకర్తలకు ఇండ్లు ఉన్నోని కూడా ఇండ్లు ఇస్తున్నారు. ఈ రోజు congress నాయకుల్ని కొట్టి తరిమి తరిమి కొట్టే పరిస్థితిలో ఉన్నాయి తప్ప
ఇప్పుడు మరి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు ఆలస్యం కావడానికి కారణం ఏమంటారు?
ఎంపీటీసీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పటిదాకా సర్వే జరిగి ఎన్ని రోజులు అయింది, ఇప్పటిదాకా బీసీ కులగణన అన్నాడు, రిజర్వేషన్ అని ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ చేయకపోవడానికి కారణం ఏంది? వీళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా, ప్రజలు మోసం చేస్తున్నారా? మీకు ఇక్కడనే అర్థమైపోతుంది.
హైడ్రా వల్ల
పోలీస్ బలగాలను దింపేసి 3 వ్యాన్లలో మమ్మల్ని కుక్కలు ఇసుకొని తీసుకుపోయినా కానీ మేము నిరసన ఆపలేదు. మేము సీఎం డామ్న వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మాట్లాడినాం మేము. ఇదేనా ప్రభుత్వం ప్రజాపాలన అంటే? ఉన్నోడికి ఏమో బుడిగం చేస్తావు, లేనోందేమో ఇల్లు కూల్చేస్తావు.
రెండు కన్నుల మనిషి బ్రతుకును గుండె కన్నుతో చూడరా.
జాబ్ క్యాలెండర్ అని ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దగ్గర దగ్గర 40 లక్షల మంది నిరుద్యోగులు ఓటేసినే కదా నీ ప్రభుత్వం వచ్చింది, మీ ప్రభుత్వం ఏర్పడ్డది. వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపిస్తుంది. ఇది ఎక్కడ ప్రజాపాలన, వీళ్ళది ఎక్కడ జాబ్ క్యాలెండర్?
రైతు రుణమాఫీ,
చూడండి, ఒక సీఎం దగ్గర ఉన్న వాళ్ళకే కలకుర్తినే కాలేదు రుణమాఫీ. రాష్ట్రం మొత్తం ఏడైంది మేడం?
ఆర్టీసీ బస్సు, దాని మీద మీరు ఏమంటారు?
ఒకప్పుడు చదువుకొని అజ్ఞానులు కొట్లాడేది ఆడవాళ్ళు, ఇప్పుడు చదువుకున్న జ్ఞానులే కొట్లాడుతున్నారు.
మూసీ నది ప్రక్షాళనపై మీ అభిప్రాయం ఏంటి?
వితౌట్ పొల్యూషన్ చేసి మేము ఒక పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా చేస్తున్నామని చెప్పేసి ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేసిండు. వేరే కొత్త కొత్త తీసుకొని వస్తున్నాడు దాన్ని డైవర్ట్ చేయడానికి.
మేఘా కృష్ణారెడ్డి brs ప్రభుత్వంలో ఇప్పుడు మిత్రుడు అంటారా?
ఆయన దొంగ నువ్వే చెప్పినావు, ఇప్పుడు ఆయన మంచోడు అని నువ్వే ఎట్ట చెప్తావు? అంటే నీకు నచ్చినప్పుడు మంచోడు, నీకు నచ్చినప్పుడు చెడ్డోడా?
కేంద్రంలో రాహుల్ గాంధీకి అదానీ శత్రువు.
దీన్ని ఎలా చూస్తారు?
అంత పెద్ద అగ్రనేత ఆయన శత్రువు అని మాట్లాడుతుంటే ఈడ ఆయన మాటను వీళ్ళు కేర్ చేస్తలేరానా, లేకపోతే ఆయన మాట పట్టించుకుంటలేరా, నీది నీదే మాదే అనేటట్టు ఏమన్నా వీళ్ళు ఉన్నారా అనేది అర్థం అవ్వట్లేదు అసలు. చూసినాం మనం దొరల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఈ దొరను తరిమి కొట్టడం పెద్ద విషయం కాదు.